Hello friends, welcome back to our channel. Friends, ముందుగా ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మద ఒంటరిగా కూర్చొని ప్రేమ అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి ప్రేమ ఇలా మాట్లాడిందేంటి? విశ్వ తప్పు చేస్తేనే కదా నేను వాడి మీద చేసుకోపోయాను, కానీ ప్రేమ మాత్రం ఈ ఇంటి ఆడపడుచని చూడకుండా అమూల్య మీద అమూల్యాని అలా మాట్లాడిందేంటి? ఇప్పుడు అందరి ముందు మావయ్యని అవమానించింది. ఆ సేనాపతి అన్న మాటలకి మావయ్య చాలా బాధపడుతున్నాడు. ప్రేమ కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకుందన్న విషయం సేనాపతికి తెలియదు. కానీ తన గురించి, తన కూతురు గురించి అలా తెలిస్తే మాత్రం సేనాపతి మావయ్య ముందు తలదించుకుని ఉండేవాడు. కానీ ఆ విషయం తెలియక మావయ్యతో అలా మాట్లాడాడు. ఇప్పుడు మావయ్య చాలా బాధపడుతున్నాడు. ఒకవేళ అమూల్య విశ్వాని పెళ్లి చేసుకుంటే మాత్రం అమూల్య జీవితం నాశనమైపోతుంది. ఎలాగైనా అమూల్యాని విశ్వాని శాశ్వతంగా దూరం చెయ్యాలి. ఎలా చెయ్యాలి అని చెప్పి ఇక నర్మద ఆలోచిస్తూ ఉండగా ఇంతలో నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. అవును, రేవతి పిన్ని ద్వారానే ఇక విశ్వ నిజస్వరూపాన్ని అమూల్య ముందు బయటపెట్టి అమూల్యాని విశ్వాని శాశ్వతంగా దూరం చేస్తాను అని చెప్పి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక రేవతి కల్లాపు చల్లడానికి బయటికి వస్తుంది. రేవతిని చూసిన నర్మద ఎలాగైనా రేవతి పిన్నితోని మాట్లాడాలి అని చెప్పి నర్మద బయటికి వచ్చి, పిన్ని నీతో కాస్త అర్జెంటుగా మాట్లాడాలి అని అంటుంది. అప్పుడు రేవతి, అదేంటమ్మా, నిన్ననే ఈ రెండు కుటుంబాల మధ్య పెద్ద గొడవలు జరిగాయి. ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడితే మీ ఇంట్లో వాళ్ళు చూస్తే మళ్ళీ గొడవ అవుతుంది. వద్దులే తల్లి, లోపలికి వెళ్ళు అని రేవతి అనగానే అప్పుడు నర్మద, లేదు పిన్ని, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ప్లీజ్, అమూల్య జీవితానికి సంబంధించిన విషయం అని నర్మద అనగానే అప్పుడు రేవతి, సరేనమ్మా, నేను గుడికి వెళ్తానని చెప్పి బయటికి వస్తాను, నువ్వు కూడా గుడి దగ్గర ఎదురు చూడు అని చెప్పి రేవతి చెప్పగానే అప్పుడు నర్మద సరే పిన్ని అని చెప్పి ఇంట్లోకి వస్తుంది. ఇక కాసేపటి తర్వాత రేవతి నేను గుడికి వెళ్తున్నాను అని చెప్పి ఇంట్లో నుండి గుడికి బయలుదేరుతుంది. ఇక నర్మద కూడా వేదవతితో, అత్తయ్య నేను వెళ్తున్నాను అని చెప్పి నర్మద కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రేవతి నర్మద కోసం గుడిలో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో నర్మద గుడికి వస్తుంది. ఇక నర్మదను చూసిన రేవతి, ఏంటమ్మా నాతో ఏదో అర్జెంటుగా మాట్లాడన్నా, ఏ విషయం గురించి అనగానే అప్పుడు నర్మద, చూడు పిన్ని, అసలు విశ్వ లవ్ పేరు చెప్పి అమూల్యాన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు. ఈ కుటుంబం మీద ఉన్న పగతో, మావయ్య మీద ఉన్న కోపంతో అమూల్యాన్ని పెళ్లి చేసుకొని తన జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు. కానీ అమూల్య గురించి నాకు పూర్తిగా తెలుసు. తాను విశ్వాని ప్రేమించదు. కానీ విశ్వ మాత్రం ఏదో మాయ మాటలు చెప్పి అమూల్యాన్ని ట్రాప్లో పడేశాడు. పిన్ని, ఎలాగైనా విశ్వ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి. ఎలాగైనా విశ్వ నిజ స్వరూపాన్ని అమూల్య ముందు బయట పెట్టాలి. ప్లీజ్ పిన్ని, ఇది నీ వల్లే అవుతుంది. ఎలాగైనా భద్రావతి అత్తయ్య విశ్వాల గురించి పూర్తిగా తెలుసుకొని ఆ విషయం అమూల్య ముందు బయట పెట్టాలి. ప్లీజ్ పిన్ని, నువ్వే అమూల్య జీవితాన్ని కాపాడాలి. కానీ నేను ఎంత చెప్పినా అమూల్య వినదు. ఆ విశ్వ నిజస్వరూపం తెలుసుకుంటేనే అమూల్య విశ్వ శాశ్వతంగా దూరమైపోతారు అని చెప్పి నర్మద అనగానే అప్పుడు రేవతి, సరేనమ్మా నేను తెలుసుకుంటాను, వెంటనే నీకు ఫోన్ చేస్తాను అని చెప్పి రేవతి అనగానే అప్పుడు నర్మద రేవతి చెయ్యి పట్టుకొని, పిన్ని నీ మేలు జన్మలో మర్చిపోను, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టిన దానివి అవుతావు అని నర్మద చెప్పగానే అప్పుడు రేవతి కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మ అమూల్య కూడా నా కూతురు లాంటిదే, అమూల్య జీవితాన్ని నేను కాపాడుతాను అని రేవతి అనగానే అప్పుడు నర్మద, సరే పిన్ని, తొందరగా విశ్వ గురించి నిజం తెలుసుకో, తొందరగా అమూల్య ముందు బయట పెట్టాలి అని చెప్పి నర్మద చెప్పగానే అప్పుడు రేవతి సరేనమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద మాత్రం, ఒరే విశ్వ, నువ్వు అమూల్యాన్ని మోసం చెయ్యాలని చూస్తున్నావు, అది నాకు తెలుసు. అందుకే మీ అమ్మ ద్వారానే నీ గురించి నిజం తెలుసుకొని అమూల్య ముందు బయట పెట్టాలని చూస్తున్నాను. ఇక నువ్వు అమూల్యకి శాశ్వతంగా దూరం కావలసిందే అని చెప్పి ఇక నర్మద ఇంటికి వెళ్తుంది. ఇక ప్రేమ మాత్రం ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అది చూసిన నర్మద, ఇదేంటి ప్రేమ ఇంతలా బాధపడుతుంది, ఆ రోజు ఏదో కోపంలో నాతో అలా మాట్లాడింది, ఇప్పుడు ప్రేమని ఓదారిస్తే అత్తయ్య మామయ్య నన్ను అపార్థం చేసుకుంటారు అని నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే రేవతి ఇంటికి వెళ్తుంది. అలా కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉండగా ఇంతలోనే విశ్వ భద్రావతి దగ్గరికి వస్తాడు. అత్త, నువ్వు వేసిన ప్లాన్ ఎలా ఉంది అనేసరికి అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, ఎన్నడూ లేనిది రామరాజు గారి కళ్ళల్లో నీళ్లు చూశాన్రా, చూడు, ఇదే దెబ్బతో రామరాజుగాడు కోలుకోకుండా చెయ్యాలి. ఈరోజు తన కూతురు విషయంలో రామరాజు తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఇక తొందరలోనే నువ్వు అమూల్యాన్ని పెళ్లి చేసుకొని వాడికి ఆ బాధంటే ఎలా ఉంటుందో చూపించాలి అని భద్రావతి అంటుంది. అప్పుడు విశ్వ, చూడత్తా, ఆ రామరాజుగాడు నా అత్తని నా చెల్లెల్ని నా ఇంటికి కాకుండా శాశ్వతంగా దూరం చేశాడు. ప్రేమ పేరుతో నా చెల్లెల్ని అత్తని మోసం చేశాడు. అందుకే అదే ఆ ప్రేమ పేరుతో రామరాజుగాడి కూతుర్ని నేను వాడికి దూరం చేస్తాను. ఆ బాధేంటో చూపిస్తాను. ఆ అమూల్యాన్ని పెళ్లి చేసుకొని అమూల్య బాధను చూసి రామరాజుగాడు తట్టుకోకుండా చేస్తాను, తలదించుకునే పరిస్థితి తెస్తాను అని చెప్పి విశ్వ భద్రావతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన రేవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, వదిన విశ్వ కలిసి అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నారా అంటే రామరాజు అన్నయ్య మీద ఉన్న కోపంతో ఇలా విశ్వగాడు అమూల్యాన్ని ట్రాప్ చేశాడా అని చెప్పి వెంటనే రేవతి తన దగ్గర ఉన్న ఫోన్ తీసి భద్రావతి విశ్వ మాటలు వీడియో తీస్తుంది. ఇక మనసులో, ఒరే విశ్వ, భద్రావతి, ఒక ఆడపిల్ల జీవితాన్ని మీరు నాశనం చేయాలని చూస్తారా? నేను అమూల్య జీవితాన్ని నేను కాపాడుతాను అని చెప్పి రేవతి ఆ వీడియో తీసుకొని గదిలోకి వెళ్తుంది. ఎలాగైనా ఈ వీడియోని నర్మదకి చూపించాలి అని రేవతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే నర్మద ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. అది గమనించిన రేవతి వెంటనే నర్మద వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది. కాస్త దూరం వెళ్ళాక రేవతి, అమ్మ నర్మద, నీతో మాట్లాడాలి అనగానే అప్పుడు నర్మద, ఏంటి పిన్ని, ఏ విషయం గురించి, ఆ విశ్వ గురించి ఏమైనా తెలిసిందా అనగానే అప్పుడు రేవతి, అమ్మ నర్మద, నిజంగానే నువ్వు చెప్పినట్టే భద్రావతి వదిన విశ్వగాడు అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశాడమ్మా, ఇదిగో ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఇక రేవతి ఆ వీడియోని నర్మదకి చూపిస్తుంది. ఇక దాంతో నర్మద వీడియో చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి పిన్ని, భద్రావతి అత్త కూడా ఇలా చేసింది, అమూల్య తన చెల్లెలు కూతురే కదా, తన జీవితం నాశనం అయిపోతే తన చెల్లెలు ఎంతో బాధపడుతుంది కదా అని నర్మద అనగానే ఇక రేవతి, అమ్మ ఈ వీడియో తీసుకువెళ్ళి వెంటనే అమూల్యకి చూపించి అమూల్య జీవితాన్ని కాపాడు తల్లి అని చెప్పి రేవతి అక్కడి నుంచి చాలా తొందరగా వెళ్ళిపోతుంది. ఇక నర్మద మాత్రం వెంటనే ఆ వీడియో తీసుకొని ఇంటికి వస్తుంది. ఇక అమూల్య తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అది చూసిన నర్మద వెంటనే అమూల్య దగ్గరికి వెళ్ళి, ఏంటి అమూల్య బాధపడుతున్నావా అనగానే అప్పుడు అమూల్య, అవును వదిన, ఆ సేనాపతి మావయ్య నాన్నని ఎన్ని మాటలు అన్నాడో చూసావు కదా, అసలు ఆ విశ్వ ని ప్రేమిస్తున్నాను, వాడు కూడా నన్ను ప్రేమిస్తున్నాడు, కానీ ఆ విషయం అందరితో చెప్పకుండా నా నోటితోనే చెప్పించాడు అని అమూల్య బాధపడుతూ ఉంటే అప్పుడు నర్మద, చూడు అమూల్య, నువ్వు అనుకున్నట్టు ఆ విశ్వవాడు మంచివాడు కాదు, నిన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని నిన్ను ఇంటికి తీసుకువెళ్ళి బాధ పెట్టాలని చూస్తున్నాడు. ఆ బాధ చూసి మావయ్య రోజు చస్తూ బ్రతికేలా చెయ్యాలని ఆ విశ్వ భద్రావతిలో ప్లాన్ అని నర్మద చెప్పగానే అప్పుడు అమూల్య, లేదొదినా, విశ్వ నిజంగానే నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాడు అని అమూల్య అంటుంది. అప్పుడు నర్మద, చూడు అమూల్య, నువ్వు విశ్వగాన్ని గుడ్డిగా నమ్మావు, కావాలంటే ఆ భద్రావతి విశ్వ ప్లాన్ ఏంటో నువ్వే తెలుసుకో అని చెప్పి వెంటనే నర్మద తన దగ్గర ఉన్న ఆ వీడియోని అమూల్యకి చూపిస్తుంది. అది చూసిన అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటొదినా, విశ్వగాడు ఇంతలా మోసం చేశాడేంటి? నన్ను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో పెళ్లి చేసుకొని బాధ పెడతాడని చూస్తాడా అంటే దీనికి కారణం ఆ శ్రీవల్లి వదినే వదిన. అసలు శ్రీవల్లి ద్వారానే నేను విశ్వ నన్ను ప్రేమిస్తున్నాడని తెలుసుకున్నాను అని అమూల్య అంటుంది. ఆ మాటలు విన్న నర్మదకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు అమూల్య, అవును వదిన, శ్రీవల్లి వదినే విశ్వ నిన్ను ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, ఈ రెండు కుటుంబాలని కలపాలనుకుంటున్నాడు అని నాతో అబద్ధం చెప్పింది. ఇక దాంతో విశ్వ పూర్తిగా మారిపోయాడని నేను కూడా వాడి మాయ మాటలు నమ్మి మోసపోయాను అని అమూల్య అనగానే అప్పుడు నర్మద, పదమ్మ దాని సంగతి చెబుదాం అని చెప్పి నర్మద అమూల్య ఇద్దరూ కూడా శ్రీవల్లి దగ్గరికి వస్తారు. ఇక శ్రీవల్లి తన గదిలో కూర్చొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే నర్మద అక్కడికి వచ్చి, ఏంటక్కా చాలా సంతోషపడుతున్నట్టున్నావు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి నర్మద, ఏం మాట్లాడుతున్నావు? ఆ సేనాపతి మామయ్యని అన్ని మాటలు అంటూ ఉంటే నేను సంతోషంగా ఎలా ఉంటాను? బాధపడుతున్నాను చూడు అనగానే అప్పుడు అమూల్య, వదిన విశ్వ మంచివాడని నాకు మాయ మాటలు చెప్పావు కదా, మమ్మల్ని ఇద్దరినీ కలపడానికి నువ్వు ఎంతో ప్రయత్నం చేశావు కదా అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి అమూల్య, ఏం మాట్లాడుతున్నావు? నిన్ను విశ్వాన్ని కలపడానికి నేనేం ప్లాన్ వేశాను అనగానే అప్పుడు అమూల్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, దీనికంతటి కారణం నువ్వే, ఈ కుటుంబంలో గొడవలు జరగడానికి కారణం నీవే, నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి ఇక అమూల్య అనగానే అప్పుడు నర్మద, చూడు అమూల్య, తనకి ఇలా చెప్తే బాగోదు, పద ఈ విషయం వెంటనే మావయ్య దగ్గర చెప్తాము అని చెప్పి ఇక నర్మద అమూల్య రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది గమనించిన శ్రీవల్లి వద్దు చెప్పొద్దు అంటూ ఉంటే ఇక నర్మద, లేదు, ఇన్ని రోజులు నువ్వు మారతావన్న నమ్మకంతో ఏ విషయం కూడా నేను మామయ్యతో చెప్పలేదు. కానీ నువ్వు మారకుండా ఇంకా ఇంట్లో అందరికీ ఇలా గొడవలు పెడుతూ ఉంటే ఎలా తట్టుకోగలం? ఇప్పుడు నీ వల్ల ఈ రెండు కుటుంబాల మధ్య ఎంత పెద్ద గొడవ జరిగిందో చూసావు కదా. నీ వల్లే ఆ సేనాపతి మామయ్యని అందరి ముందు అవమానించాడు, బాధ పెట్టాడు. దాంతో మామయ్య ఎంత బాధపడుతున్నాడో చూడు. ఎలాగైనా నీ గురించి నిజం చెప్పి నిన్ను ఇంట్లో నుండి బయటికి గెంటించాలి అని చెప్పి ఇక నర్మద చాలా కోపంగా రామరాజు దగ్గరికి వచ్చి, మామయ్య నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ నేనిప్పుడు ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాను అనగానే అప్పుడు నర్మద, చూడు మామయ్య, అమూల్య జీవితం గురించే మాట్లాడాలనుకుంటున్నాను. అసలు ఈ రెండు కుటుంబాల గొడవలకి కారణం, అసలు దీనికంతటికి కారణం ఎవరో కాదు, ఈ శ్రీవల్లే. శ్రీవల్లే విశ్వాతో చేతులు కలిపి అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసింది మామయ్య అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మామయ్య, నర్మద కావాలనే అబద్ధం చెప్తుంది. నేను నా ఆడపడుచు జీవితాన్ని ఎందుకు ఖరాబ్ చేస్తాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, మామయ్య కావాలంటే అమూల్యానే అడగండి అని అనగానే అప్పుడు రామరాజు, అమ్మ అమూల్య చెప్పమ్మా, నిజం చెప్పు, అసలు నువ్వు విశ్వాని ప్రేమించడానికి ఎవరు కారణం అనగానే అప్పుడు అమూల్య, నానా అసలు దీనికంతటి కారణం ఈ శ్రీవల్లి వదినే. ఈ వదినే విశ్వాకి నాకి ప్రేమ రాయబారం నడిపించింది. విశ్వ నన్ను ప్రేమిస్తున్నాడని, పెళ్లి చేసుకుంటాడని, ఈ రెండు మా ఇద్దరికి పెళ్లి జరిగితే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు తగ్గుతాయని శ్రీవల్లి వదిన అబద్ధం చెప్పి మా ఇద్దరికి పెళ్లి చెయ్యాలని చూసింది. అందుకే నేను ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగి ఒక్కటవుతాయని విశ్వాని ప్రేమించాను. అంతే, ఇందులో నా తప్పేమీ లేదు నానా అని అమూల్య అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక చాలా కోపంగా వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, ఇన్ని రోజులు నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, ప్రేమ పేరుతో నా కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా అని చెప్పి రామరాజు చాలా కోపంగా, ఒరే చందు, వెంటనే ఈ శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేయిరా అనగానే అప్పుడు చందు శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక విశ్వ భద్రావతి గురించి నిజం తెలుసుకున్న ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే నర్మద దగ్గరికి వచ్చి, అక్క నన్ను క్షమించు, విశ్వ ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు. కానీ వాడి మాయ మాటలు నమ్మి నేను కూడా మోసపోయాను. మావయ్య నన్ను క్షమించు అని ప్రేమ అనగానే అప్పుడు అందరూ కూడా చాలా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ చాలా బాధపడుతూ, లేదు ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు నాతో మాట్లాడడం లేదు, ఇక ఒక్క నిమిషం కూడా నేను ఈ ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను అని చెప్పి ప్రేమ తన గదిలోకి వెళ్ళి సూట్ కేసులో బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. అది గమనించిన ధీరజ్, ఇదేంటి ఈ ప్రేమ తన పుట్టింటికి వెళ్ళిపోతుందా, బట్టలు సర్దుకుంటుందేంటి అనుకొని ఇక వెంటనే ధీరజ్ సైలెంట్గా నిద్రపోతూ ఉంటాడు. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ వైపు చూసి, ఒరే ధీరజ్, నాకు వెళ్ళాలని లేకున్నా మీరు అందరూ నాతో మాట్లాడడం లేదని ఒకే ఒక్క కారణం చేత నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాన్రా, నన్ను ఆపాలని కూడా అనిపించడం లేదా అని చెప్పి ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా రేవతి ద్వారా విశ్వ భద్రావతుల నిజస్వరూపం అమూల్య ముందు బయటపెట్టిన నర్మద, విశ్వ నిజస్వరూపం తెలుసుకొని విశ్వ చెంప పగలగొట్టిన అమూల్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.